కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూరిజం రంగంలో మెగా ప్రాజెక్టులు, అల్ట్రా మెగా ప్రాజెక్టుల పైన ఫోకస్ పెడుతుంది. ప్రధానంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి 2-3 సదస్సులు, వాటికి టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ అటెండ్ అయినటువంటి విధానం, ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరించినటువంటి టూరిజం పాలసీ, ఇవన్నిటికీ సమప్పుగా చూస్తే మెగా ప్రాజెక్టులు, అల్ట్రా మెగా ప్రాజెక్టులు ఎక్కడ రాబోతున్నాయి, దీని చుట్టూనే అందరి ఆలోచనలు పరిభ్రమిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఒక స్పెషల్ ఫోకస్ పెట్టింది కాకినాడ తీరం పైన. ఎందుకంటే తీర ప్రాంతంలో ఉన్నటువంటి వనరుల్ని పెద్ద ఎత్తున వినియోగించుకునేటువంటి ప్రయత్నాలు చేయడం, మరోవైపు కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి పోర్టులు, పరిశ్రమల ఆధారంగా చేసుకుని ఒక అల్ట్రా మోడర్న్ ఎకానమీని సృష్టించాలని ఏపీ సర్కార్ ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగానే కాకినాడకి అత్యంత సమీపంలో ఉన్న హోప్ ఐలాండ్ పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇప్పటివరకు ఐలాండ్ అంటే ఎక్కువ మంది భవానీ ఐలాండ్ గురించి, ఆంధ్రప్రదేశ్లో రాజధానిగా డెవలప్ అవుతున్నటువంటి అమరావతి రివర్ ఫ్రంట్ గురించి మాత్రమే మాట్లాడేవారు. కానీ ఇక మీదట హోప్ ఐలాండ్ గురించి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పెద్ద ఎత్తున ఇక్కడ టూరిజం రంగాన్ని ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అసలు హోప్ ఐలాండ్ ఏంటి, ఎక్కడుంది, ఈ ఐలాండ్ దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశాలు కానీ సదుపాయాలు కానీ ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? కాకినాడ వెళ్ళిన ప్రతి ఒక్కరికి, కాకినాడలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా హోప్ ఐలాండ్ గురించి తెలుసు. కానీ అక్కడ ఎలాంటి వనరులు లేవు. ఇప్పుడు వనరులు కల్పించేటువంటి ప్రక్రియ పైనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఒకసారి చూద్దాం హోప్ ఐలాండ్ స్థితిగతులు ఏంటి అనేది. ఇది ఒక విధంగా మన మ్యాప్ చూసుకుంటే కనుక మొత్తం ఇండియా కనిపిస్తుంది. ఇండియాకి తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశం. ఈ తీర ప్రాంతంలో చాలా కీలకమైంది బే ఆఫ్ బెంగాల్. అటువైపు మనం విశాఖ తీరంలో చాలా డెవలప్మెంట్స్ చూస్తాం, కానీ కాకినాడ తీరంలో కనిపించే డెవలప్మెంట్స్ మాత్రం అంతంత మాత్రమే. ఇది కాకినాడకు సంబంధించినటువంటి మ్యాప్. అన్ని విధాలా కూడా జాగ్రఫీ పరంగా చూస్తే కూడా అటు నుంచి ఇటువైపుకి, దక్షిణానికి ఉత్తరానికి మధ్య, తూర్పు తీరానికి మధ్యలో ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బ్లాక్ మార్కే ఈ హోప్ ఐలాండ్. ఈ హోప్ ఐలాండ్ కాకినాడ తీరంలో ఒకసారి మనం గమనించి చూస్తే కనుక కొంత దూరంగానే కనిపిస్తుంది, కానీ అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా షిప్లు, చిన్న చిన్న పడవలు, స్టీమర్లు, బోట్లు లాంటి వాటిలో వెళ్ళాల్సి ఉంటుంది. చాలా పొడవైనటువంటి ఐలాండ్ ఇది. ఈ ప్రాంతం మొత్తం కూడా విజయవాడ కృష్ణా నది తీరంలో ఎలా అయితే భవానీ ఐలాండ్ చూసామో, ఇది అంతకంటే కూడా పొడవైనటువంటి, పైగా సముద్ర తీరంలో ఉన్నది. ఇలాంటి ఐలాండ్స్ కనుక వేరే దేశాల్లో ఉంటే జనరల్గా ఏం జరుగుతుందో వేరేగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇంతకాలం నిర్లక్ష్యానికి గురైంది కాబట్టి ఈ హోప్ ఐలాండ్ పైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అధికారులకు దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే హోప్ ఐలాండ్ దగ్గర ఉండేటువంటి వనరులు, వసతులు, స్థితిగతులపైన ఫోకస్ చేయబోతున్నారు. ఇది హోప్ ఐలాండ్కి సంబంధించినటువంటి ముఖ చిత్రం. ఒకవైపు నుంచి చూస్తే కనుక చాలా పెద్దగా కనిపించేటువంటి స్వరూపం ఇది. దీన్ని ఒక ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా మలచాలనేటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఆ క్రమంలోనే దీనిపైన అధ్యయనం చేయాల్సిందిగా ఓవరాల్గా అక్కడ అవైలబిలిటీ ఉన్నటువంటి ల్యాండ్ ఎంత, నిర్మాణాలు చేయడానికి అనువైందా కాదా, పర్యాటక పరంగా ఎలాంటి రిసార్ట్స్ని కానీ టూరిజం పాయింట్స్ని కానీ వెల్నెస్ అండ్ స్పా సెంటర్స్ని కానీ ఏర్పాటు చేయొచ్చు అనేటువంటి అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనానికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే టూరిజం రంగంలో ప్రోత్సాహకానికి సంబంధించి ఒక 4-5 రకాల కేటగిరీల్లో, 5 రకాల కేటగిరీల్లో ప్రభుత్వం కొన్ని అంశాలని ఫోకస్ చేసింది. మినిమం బడ్జెట్ అంటే micro level projects, medium level projects, అలానే మేజర్ ప్రాజెక్ట్స్, ఇవి కాకుండా mega projects, ultra mega projects అని చెప్పని పెద్ద ఎత్తున ఒక 1000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి వచ్చేటువంటి ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని షోకేస్ చేయాలనేటువంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఆ క్రమంలో చూసినప్పుడు హోప్ ఐలాండ్ అనేది మేజర్ ఇన్వెస్ట్మెంట్స్కి స్కోప్ ఉండేటువంటి అవకాశం ఉన్న ప్రదేశం. అందుకే అల్ట్రా మెగా ప్రాజెక్ట్స్ పేరుతో కొన్ని ప్రాజెక్ట్స్ని టేకప్ చేయాలి టూరిజం రంగంలో అనేటువంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఈ అల్ట్రా మెగా ప్రాజెక్ట్స్లో పూర్తిగా అంటే విదేశాలకు పర్యటనలకు వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది మనకు తెలుసు, బ్యాంకాక్ లాంటి చోట కానీ సింగపూర్ లాంటి చోట కానీ ఎటువంటి వనరులు వసతులు కల్పిస్తారో ఆ తరహాలో దీన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయడానికి కావాల్సిన బ్లూ ప్రింట్ పైన ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. దానికి సంబంధించినటువంటి అధ్యయనాలు పూర్తయిన తర్వాత ఎవరితో సంప్రదింపులు జరపాలి, ఎటువంటి సంస్థలు దీనిపైన ఆసక్తి చూపిస్తున్నాయి అనేటువంటి అంశం పైన కూడా ఫోకస్ పెడుతుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో హోప్ ఐలాండ్ని పూర్తి స్థాయిలో అండమాన్ ఐలాండ్స్, ఇక్కడ లక్షద్వీప్ ఎలా అయితే ఫోకస్ అవుతున్నాయో, బంగాళాఖాతంలో తూర్పు తీరంలో ముఖ్యంగా కాకినాడ నుంచి ఇటు ఉప్పాడ అటు మచిలీపట్నం వరకు ఉండేటువంటి ప్రదేశాల వరకు కూడా ఇది యాక్సెసిబిలిటీ ఉండేటువంటి ప్రదేశంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే జాగ్రఫీ పరంగా ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక ఇది ఖచ్చితంగా అల్ట్రా మెగా ప్రాజెక్టుగా చెప్పుకునేటువంటి ఈ ప్రాజెక్టుకి ఇక్కడ ఈ ప్రదేశాల్లో మొత్తం కూడా హోప్ ఐలాండ్కి సమీపంగా ఉన్నటువంటి ప్రదేశాలు మొత్తం కూడా ఇక్కడ గమనించవచ్చు మనం. ఇది హోప్ ఐలాండ్ అయితే కాకినాడ, ఇటు కొంచెం పైకి వెళ్తే ఉప్పాడ తీరం ఇవన్నీ కూడా వస్తాయి. ఉప్పాడ దగ్గర నుంచి ఇటువైపు నుంచి చూస్తే తాళ్లరేవు దగ్గర నుంచి ఉండేటువంటి యానాం నుంచి కూడా టూరిజం డెవలప్ చేయడానికి చాలా వరకు స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక మెగా ప్రాజెక్టుగా దీన్ని తీర్చిదిద్దాలని ఆలోచిస్తుంది. ఈ మెగా ప్రాజెక్టుకి కనుక రూపురేఖలు వస్తే ఖచ్చితంగా ఇది ప్రపంచ స్థాయి పర్యాటకుల్ని ఆకర్షించేంత పెద్ద వెంచర్ అవుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక అధికారుల అధ్యయనం ఇప్పటికే మొదలైనట్టుగా తెలుస్తుంది. అటు ఉప్పాడ నుంచి ఇటు కాకినాడ తీరం వరకు ఎటువంటి వనరులు కల్పించాలి పర్యాటక పరంగా అనేటువంటి అంశాలపైన ఇప్పటికే కసరత్తు జరుగుతుంది. ఒక అధ్యయనం ప్రకారం టూరిజం శాఖ స్పెషల్ సెక్రటరీ చెప్పినటువంటి అంచనాల ప్రకారం కోస్తా తీరంలో 700 చోట్ల చిన్న చిన్న హార్బర్ల దగ్గర నుంచి అలానే బీచ్ల ఏర్పాటు వరకు అనేక అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిపైన సమగ్ర అధ్యయనం చేస్తామని చెప్పారు. సో అందులో భాగంగానే హోప్ ఐలాండ్ పైన స్పెషల్ ఫోకస్ పెడుతుంది ఏపీ సర్కార్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.